Hi hello friends, welcome to our channel. నేను మీ దీపిక. టుడే కామెంట్ సెక్షన్లో వెంకీ అనే అతను వచ్చేసి ఒక కామెంట్ చేశాడు. ఆ కామెంట్కి రిప్లై ఇద్దాము. కామెంట్ వచ్చి, మేడం నేను బీఎస్సీ డిగ్రీ చేశాను, బీఎస్సీ ఫారెస్ట్రీ చేయడానికి ఏమైనా అవకాశం ఉందా అనేసి కామెంట్ సెక్షన్లో కామెంట్ చేశాడు. అయితే bfsc Course అంటే బిఎఫ్ఎస్సి అంటే bachelor of forestry science course చేయాలంటే ఎలిజిబిలిటీ ఏంది, మన ఏజ్ లిమిట్ ఏంది, అవన్నీ డీటెయిల్గా తెలుసుకుందాం. ఫస్ట్ టైం ఛానల్ చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి షేర్ చేయడం అస్సలు మర్చిపోవద్దు. వాళ్ళకి ఏమన్నా ఇదే డౌట్ సేమ్ డౌట్ ఉంటే కూడా వాళ్ళకు కూడా డౌట్ క్లియర్ అవుతుంది. అందుకనేసి కంపల్సరీ షేర్ చేయాలనేసి నేను చెప్తాను అనమాట. అయితే B F S C bachelor of forestry science కోర్స్కి వచ్చేసి ట్వెల్త్ కంప్లీట్ అయిపోయి ఉండాలి. ట్వెల్త్ బైపీసీ అయినా సరే ఎంపీసీ అభ్యర్థులైనా సరే ట్వెల్త్ కంప్లీట్ అయిపోయి ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉండాలి. ఇంటర్మీడియట్లో టూ ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ ఉంటే వాళ్ళు ఎలిజిబుల్. విత్ ఎంట్రన్స్తో మనము ఈ కోర్సు చేయొచ్చు, వితౌట్ ఎంట్రన్స్తో కూడా మనం ఈ కోర్సు చేయొచ్చు. నువ్వు బీఎస్సీ డిగ్రీ చేశాను అంటున్నావు కదా, డిగ్రీ చేసిన తర్వాత కూడా చేసుకోవచ్చు. దీనికి ఎలిజిబిలిటీ ఏంది, ఇంటర్మీడియట్ కంప్లీట్ అయ్యి ఉన్న వాళ్ళు ఎలిజిబుల్ అనమాట. మినిమం వచ్చేసి seventeen years age limit, upper వచ్చేసి thirty five years age limit. ఆ లోపు మీ ఏజ్ ఉంటే చేసుకోవచ్చు. సెవెంటీన్ థర్టీ ఫైవ్ ఇయర్స్ ఈ ఏజ్ లిమిట్ కూడా మోస్ట్ ఇంపార్టెంట్. ఆ ఏజ్ ఉన్న వాళ్ళైతే ఈ bfsc Course అనేది చేసుకోవచ్చు. మనము ఎంట్రన్స్తో వెళ్ళొచ్చు, లేదు అంటే మనం డైరెక్ట్ మన ఇంటర్మీడియట్లో వచ్చిన మార్క్స్ ఉంటే ఆ మార్క్స్ మెరిట్ ప్రకారము మనం ఏ ఇన్స్టిట్యూట్కి అయితే వెళ్తున్నామో ఆ ఇన్స్టిట్యూట్ వాళ్ళు చిన్న ఎగ్జామ్ కండక్ట్ చేయడం కానీ, లేదంటే చిన్న లిటిల్ బిట్ ఓరల్ టెస్ట్ కానీ ఉంటుంది. లేదు అంటే కూడా డైరెక్ట్ కూడా తీసుకుంటుంది. డిపెండ్ అపాన్ ఇన్స్టిట్యూషన్ మీద డిపెండ్ అయి ఉంటుంది. మెయిన్లీ వచ్చేసి ట్వెల్త్ ఎంపీసీ బైపీసీ అభ్యర్థులు ఎలిజిబుల్, ఫిఫ్టీ పర్సెంట్ మార్క్స్ రావాలి. Next thing age limit seventeen years minimum, upper thirty five years age limit ఉన్న వాళ్ళు ఈ bfsc Course చేసుకోవచ్చు. మీ డౌట్ క్లియర్ అయింది అనుకుంటున్నాను. కంపల్సరీ వీడియో చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. లైక్ చేసి మాకు ఎంకరేజ్మెంట్ వస్తుంది, ఇంకా ఇంకా కొత్త వీడియోస్ చేస్తాము, ఇంకా మీకు అప్డేటెడ్ వీడియోస్ వస్తుంటాయి అన్నమాట. మాకు ఎంకరేజ్మెంట్ వచ్చి మీరు అడిగిన క్వశ్చన్స్కి అన్నిటికీ మేము రిప్లై ఇవ్వడానికి ఛాన్సెస్ ఉంటాయి. అందుకే లైక్ చేయమని చెప్తుంటాము. మీరు చూసినప్పుడు ఒక చిన్న లైక్ చేయండి. మీ ఫ్రెండ్స్కి ఎవరికైనా తెలియని వాళ్ళు వాళ్ళు కూడా ఉంటే వాళ్ళకు కూడా షేర్ చేయండి. Thanks for watching our channel. Thank you. Thank you so much.